రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం కమిటీ మండల అధ్యక్షుడు దాని తిరుపతి ఆధ్వర్యంలో ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా జనరల్ సెక్రటరీ సోయినేని రాజు, ఉపాధ్యక్షులుగా చిలుక ప్రభాకర్, కార్యదర్శులుగా చింతలకోటి రాజు, కచ్చు పరశురాములకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకల పరశురాములు, బీసీ నాయకులు సంఘసం యాదవ్, నియోజకవర్గ ఇన్ఛార్జి అరుణ్ తేజాచారి, జిల్లా జనరల్ సెక్రటరీ బైరగోని గోపి, కార్యదర్శి ఎడ్ల నరేందర్, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్లు మరియు చేటిపల్లి నరేష్, సాయల వేణు, సుధాగోని వినయ్, బండారు వేణు, షేక్ ఇర్ఫాన్, కచ్చు పరిచయ, బండారు బీరయ్య, మేకల నాగరాజు, కోరే ప్రశాంత్, కోరే ప్రవీణ్, వేముళ్ల శ్రీనివాస్, గుంటి నాగేష్ కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజన్న జిల్లా సిరిసిల్ల అధ్యక్షులు మేకల పర్షన్న గారి ఆధ్వర్యంలో వివిధ మండలాల్లో కమిటీలు వేయడం జరుగుతుంది. ఈరోజు మన వేములవాడ రూరల్ మండలాల్లో కూడా కమిటీ వేయడానికి ఇక్కడ వేదికను ఏర్పరచుకున్నాం. మొట్టమొదటగా నా పేరు బి గోపిగౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి, బీసీ సంక్షేమ సంఘం. అన్న నమస్తే అన్న అందరికీ, ఈ సభకు విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల అధ్యక్షులు మేకల పర్షన్న గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, బీసీ సంక్షేమ నాయకులు సంఘ సామాన్య గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రూరల్ మండల జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షులు దాని తిరుపతి అన్న గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వేములవాడ నియోజక ఇన్ఛార్జ్ అరుణ్ చారణ తేజ గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాను. అన్న, ఈరోజు మనం ఏర్పరచుకున్న కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే కమిటీలు వేయడం. ఇక్కడ కమిటీలు వేయడానికి
పడలేదా?
ఈరోజు ఇటు సమావేశం మన బీసీల హక్కులకై పోరాటం చేయడానికి కోసమని ఇటు సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఇటు సమావేశం జిల్లా అధ్యక్షులు మేకల పరశురామ్ గారి అధ్యక్షతన దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సంఘ సామాన్య గారికి, మండల అధ్యక్షులు దాన తిరుపతి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జు అరుణ్ తేజాచారి గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గోపన్న గారికి, మా ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీ కమిటీ వాళ్ళు ప్రభాకర్ అన్న ఉపాధ్యక్షులు, చింతలకోటి రాజు కార్యదర్శి, పరశురాము కార్యదర్శి మరియు ప్రధాన కార్యదర్శిగా నేను ఎన్నికైనందుకు మరి మా మండల కమిటీ, జిల్లా కమిటీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన బీసీలు అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసు, అంటే వెనుకబడిన తరగతులు. మనం మనం వెనుకబడిన తరగతులను అగ్రవర్ణ కులాలు ఏం చేస్తున్నారంటే వెనుకబడినట్టుగానే ఉంచుతున్నారు. కాబట్టి మన బీసీలకు గలమెత్తే బీసీలు అందరం గలమెత్తాల్సిన అవసరం వచ్చింది. మన బీసీలు అనేవి నూట పన్నెండు కులాలు ఉన్నాయి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆదేశానుసారంగా వేములవాడ రూరల్ మండలంలోని అధ్యక్షులు దాన తిరుపతి సభాధ్యక్షతన ఈరోజు రూరల్ మండలంలోని మండల కమిటీ ఎన్నికకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సంఘ సామన్న గారికి, అదేవిధంగా నియోజక జనరల్ సెక్రటరీ గోపి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జి అరుణ్ తేజ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేసి విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో బీసీలకు జనాభా ప్రాతిపదికన వాటా వస్తలేదు కాబట్టి మనం జనాన్ని చైతన్యవంతపరుస్తూ అవగాహన కల్పిస్తూ ముందుకెళ్లాలని కమిటీలకు సూచించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రూరల్ మండలంలో ప్రధాన కార్యదర్శిగా సోయినేని రాజును, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ప్రభాకర్ గారిని, కార్యదర్శులుగా రాజు మరియు పరశురాములు గారిని ఎన్నుకోవడం జరిగింది. భవిష్యత్తులో మరి ముందుకెళ్ళి మీరు గ్రామాలలో గ్రామ కమిటీలు వేయాలని సూచించడం జరిగింది.